Covid Covid go away, Covid Covid go away, we want to work and play,
ఆ! <laughs> Very nice sir.
don't come another day, Covid Covid go away.
Hi, hello, నమస్తే. Welcome to Qube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈరోజు మనం ఎస్తర్ ప్రైమ్ హాస్పిటల్లో అయితే ఉన్నాము. ప్రస్తుతం మనతో పాటు senior neuro surgeon Ranganatham sir ఉన్నారు. కొత్తగా వచ్చిన ఈ కోవిడ్ వేరియంట్ గురించి అసలు ఇప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అనే దానిపైన ఫుల్ డీటెయిల్స్ సార్ మనకు చెప్పడానికి ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, చాలా మట్టుకి కోవిడ్ మనకి డెల్టా వేరియంట్, అప్పుడు ఒమిక్రాన్ ఇవన్నీ చూసాము. ఒక 2 వేరియంట్స్ చూసాము, 3 వేరియంట్స్ చూసాము. కానీ ఇప్పుడు ఎందుకు సార్ 3000 కేసెస్ వరకు వెళ్ళిపోయేసరికి అంటే జనాలలో భయం అనేది ఎక్కువైపోయింది. సో దానిపైన మీరు ఏమంటారు?
భయం అన్నది అది సహజం. ఇప్పుడు మనం, మీరు నేను ఇద్దరం కూడా ఇప్పుడు కార్యక్రమం మనం మాస్కులు ధరించి చేస్తున్నాం అంటే అందరూ కూడా దాని తాలూకా సీరియస్నెస్ కొంతవరకు అర్థం చేసుకోవాలి.
ఖచ్చితంగా సార్.
అంటే ఇది ఎవరిని భయపెట్టేటువంటి ప్రయత్నం కాకపోయినా ఈ వేరియంట్ అంటే JN1 ఏదైతే BA.2.86 ఇది ఓమిక్రాన్ తాలూకా సంతతి, ఇవన్నీ కూడా వాళ్ళ మనవలు మనవరాళ్ళు, అదే ఫ్యామిలీ.
అదే సార్. అదే ఫ్యామిలీ,
సో అంత ఒక్కొక్కటి అలాగ వచ్చింది అది. అదే కాకుండా ఈ కోవిడ్ స్టోరీ వింటూ ఉంటే నాకు చిన్నపిల్లలు ఆడుకుంటూ ఒక రైమ్ చెప్తుంటారు. ఏది వర్షం కానీ వచ్చిందని అంటే వర్షం కోసం ఒక రైమ్ ఉంది, nursery rhyme, rain rain go away, come again some other day, we are playing, don't come, come again some other day.
Rain rain go away. <laughs> Mother day.
దాన్ని నేను కోవిడ్ రైమ్ ఒకటి చేశాను.
Okay.
Covid Covid go away, Covid Covid go away, we want to work and play,
<laughs> Very nice sir.
don't come another day, Covid Covid go away. Covid మళ్ళీ మళ్ళీ మాట వచ్చి ఇబ్బంది పెట్టదు మమ్మల్ని, చాలా ఇబ్బంది అవుతుంది, నీ వేవ్ నంబర్లు 3 4 మాకు లెక్క కూడా తగ్గిపోతూ ఉంది, కాబట్టి మేము బయటకు వెళ్ళి పని చేయాలి, బయటకు వెళ్ళి ఆడుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ ఇంకోసారి రావద్దు అని.
రావద్దు.
అంటే వినడానికి హాస్యాస్పదంగా అనిపించినా కూడా ఈ రైమ్లో ఒక నిజం కూడా లేకపోలేదు.
నిజంగా సార్.
ఎందుకంటే ఇక్కడ వస్తూ ఉంది వస్తూ ఉంది. ఇప్పుడు ఈ కోవిడ్ వేరియంట్ ఇప్పుడుదే JN1 తీసుకుంటుంది.
సేమ్.
నిజానికి ఏదో ఆగస్టు 2023లో లక్సంబర్గ్ అనే దేశంలో ఒక చిన్న దేశం ఉంటుంది, లక్సంబర్గ్ అని.
లక్సెంబర్గ్ ఐడియా ఉంది సార్.
లక్సంబర్గ్లో మొదలైంది, గుర్తించారు. ఆ గుర్తించిన తర్వాత అక్కడితో ఆగిందా?
ఓకే.
లేదు, ఇంకా దాని వ్యాప్తి మొదలుపెట్టింది. పక్కన ఉండేటువంటి మిగతా యూరోప్ దేశాలు, ఐస్లాండు, అమెరికా, జర్మనీ, ఆ తర్వాత సరే మన దగ్గర ఉండేటువంటి సింగపూరు, ఇండోనేషియా, మలేషియా, ఇప్పుడు భారతదేశానికి ప్రవేశించింది. మీరు ఒక మంచి మాట అడిగారు సార్, కేసులు చాలా ఎక్కువైపోయినాయి. అవును, అసలు భారతదేశంలో డిసెంబర్ 16 తారీఖున మొట్టమొదటి కేసు వచ్చింది.
16కి ఇప్పటికే 3000కి.
ఇప్పుడు చూడండి ఎంత మారిపోయింది. ఇప్పుడు ఇంతకుముందు ఒక చిన్న వీడియో ఇంకో వేరే ఛానల్ వాళ్ళకి చేసినప్పుడు అదృష్టవశాత్తు తెలుగు రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రానికి రాలేదు అని చెప్పారు. అప్పటికి తెలంగాణలో మొదలైంది కొన్ని కేసులు.
తెలంగాణలో.
ఇప్పటికైతే తెలంగాణ అంటే ఒక హైదరాబాద్ నగరంలోనే నిన్నటి 24 గంటల్లో 8 కేసులు నమోదయ్యాయి.
అవును సార్.
రంగారెడ్డి జిల్లాలో ఒక కేసు. ఇంతవరకు ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో రాలేదనుకున్నది ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కూడా వచ్చాయి 2 కేసులు మొదలైనాయి.
6 కేసులు వచ్చాయి సార్.
ఒకటేదో రాజమండ్రిలోను, రెండో కేసు ఏలూరులోను. ఎవరో ఒక మామూలుగా ఈ ర్యాండమ్ శాంప్లింగ్ చేస్తూ ఉంటే ఒక వైద్యుడికే వచ్చిందట శాంపుల్ పాజిటివ్ అని. లక్కీగా వారికి లక్షణాలు లేవు. అంటే ఏమిటి ఇది? ఇప్పుడు మనకి కేరళ పరిస్థితి అయితే సరే సరే, పక్కన కర్ణాటక ఉంది, అదే కాకుండా ఇప్పుడు తమిళనాడు, గోవాలో ఒక కేసు 2 కేసులు వచ్చింది, మహారాష్ట్రలో ఒక కేసు వచ్చింది.
తెలిసిందే సార్.
ఒక చిన్న విషయం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రస్తుతానికి దైవ కృప వల్ల ఉత్తర భారతదేశానికి దీన్ని వ్యాప్తి చెందలేదు.
అవును సార్.
కారణం ఏంటో మనకు తెలియదు. వింధ్య పర్వతాలకి దాటి ఇంకా వెళ్ళలేదు వైరస్. అది వెళ్తుందా అలా ఆగుతుందా అని ఇంతవరకు మనం చెప్పలేము. అయితే భారత ప్రభుత్వమే మా ఆరోగ్య శాఖ మంత్రి గారు రెగ్యులర్గా దాన్ని కోవిడ్ అప్డేట్ చేస్తూ అందరికీ దానికి ఏం చేయాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తూ ఉన్నారు. అయితే ఈ వైరస్ తాలూకా పద్ధతి ఎందుకు ఇంత ఇబ్బంది అన్నది రెండు మాటలు చెప్పుకుందాం. ఈ వైరస్ అన్నది ఎవరి మీద దాడి చేస్తుందంటే ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉందో, రోగ వ్యవస్థ నిరోధక వ్యవస్థ తక్కువ ఉందో, స్వయంగా ఉండే ఇమ్యూనిటీ కానీ, కోవిడ్ వచ్చినప్పుడు కొంతమందికి హెర్డ్ ఇమ్యూనిటీ అని అన్నాం. అంటే ఏమిటి, ఎక్కువ మంది కోవిడ్ వచ్చినట్టయితే ఒక 90%కి కోవిడ్ కానీ వచ్చినట్టయితే అందరికీ ఇమ్యూనిటీ వచ్చేస్తుంది.
అవును.
లేదు ఎవరైతే వ్యాక్సిన్ తీసుకున్నారో వాళ్ళకు కూడా ఈ ఇమ్యూనిటీ వచ్చింది. ఇవి కాకుండా స్వయంగా ఉండేటువంటి ఇమ్యూనిటీ అంటే కొంతమందికి అసలు మా కోవిడ్ రాలేదన్నారు, అదృష్టవంతులు, Very lucky.
ఓకే. Very lucky sir.
అలాంటి వాళ్ళలో తప్ప ఏదైతే ఉందో ఇమ్యూనిటీ ఏదైనా కారణం వల్ల తగ్గింది. అప్పుడు చెప్పుకున్నా ఇప్పుడు చెప్పుకున్నా కోమార్బిడ్ ఫ్యాక్టర్స్ అని, షుగరు, బీపీ, ఏదో అవయవ మార్పిడి అయింది, అదే కాకుండా ఊబకాయం, మిగతా అలవాట్లు, ఆల్కహాల్ తీసుకోవడం, మద్యం సేవించడం, ఇలాంటివన్నీ ఉన్న వాళ్ళకి ఏంటంటే కోవిడ్ ఎక్కువ అవకాశం ఉంది. అదే కాకుండా ఈ వేరియంట్ ఏదైతే ఉందో తాలూకా విధి విధానాలు అంటే ఇదేదో అందరూ అనుకున్నారు కోవిడ్ వెళ్ళిపోయిందని, ఇంకా అయిపోయిందని. ఇంతకుముందు కూడా మీరు అడిగారు, కోవిడ్ ఎక్కడికి వెళ్ళిపోలేదు, మన మధ్యనే ఉంది.
<laughs>
కోవిడ్ అంటే నేను నెగిటివ్గా మాట్లాడుతున్నాను అందరూ నిందించకండి.
తప్పు అదే.
కోవిడ్ పూర్తిగా వెళ్ళిపోతుందా అంటే లేదేమో అని నేను చెప్పాల్సి వస్తుంది.
అదే సార్, ప్రతిసారి ఎప్పుడెప్పుడైతే మనము కోవిడ్ అయిపోయింది, అరే ఓకే మనం బయటకు వెళ్తున్నాము అనుకుంటాం, మళ్ళీ డిసెంబర్ రాగానే, మళ్ళీ నవంబర్ రాగానే న్యూ ఇయర్ టైంలో మళ్ళీ అదే కనిపిస్తుంది, అలాగే కేసెస్ ఇంక్రీజ్ అవుతాయి. మరి అంటే దీనికి వింటర్ ఏమైనా కోవిడ్కి ప్లస్ అవుతుందా సార్ చలికాలం?
ఇది చాలా మంచి మాట అని చెప్పాలి మీరు వింటర్ గురించి.
Okay sir.
ఎందుకంటే ఈ సమయంలోనే కోవిడ్ అంటే వైరస్ సంబంధించిన వ్యాధులు ఎక్కువ పెరుగుతూ ఉంటాయి. దానికి కొన్ని సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయండి.
అవును.
మనం ఇప్పుడు కోవిడ్ మీద మనం దృష్టి పెడదాం. ఒకటి ఏమిటంటే ఈ శీతకాలంలో గాలి తాలూకా కదలిక తక్కువ ఉంటుందట. ఇప్పుడు ఈ కోవిడ్ వల్లే ఒక క్లౌడ్ లాగా తయారవుతుంది, ఒక మేఘం లాగా, అది నెమ్మది నెమ్మదిగా వెళ్తుంది. అదే కాకుండా చలికాలం కుటుంబాలు అందరూ కూడా దగ్గర ఉంటారు, లోపల ఉంటారు, ఎక్కడ దోస్తులు కానీ అందరూ కూడా ఇలా కంబళ్ళు కప్పుకొని బ్లాంకెట్లు కప్పుకొని సో దగ్గరలో ఉంటారు. అంటే ఒకరికి వచ్చింది ఇంకో దగ్గర సంక్రమించడానికి ఈజీ అవుతుంది. సరిగదా ఈ సమయంలో ఈ భూమికి సూర్యునికి ఒక దగ్గర ఏదో డిస్టెన్స్ ఏదైతే దూరం టిల్ట్ అవుతుందట, ఏది భూమి సూర్యుడి నుంచి. అంటే సూర్యుడి నుంచి రావాల్సినటువంటి కాంతి కిరణాలు ఏవైతే ప్రకాశవంతంగా ఉండి వేడి ఇస్తుందో అవి తీవ్రత కూడా తగ్గిపోతుంది.
అవి రావట్లేదు.
దాని నుంచి వచ్చేటువంటి అల్ట్రావైలెట్ రేస్ అంటాం, అవి క్రిమి హానికారులు, క్రిములను బతకని అల్ట్రావైలెట్ రేస్ అవి కూడా తగ్గిపోతాయి.
అవును.
సరిగదా శీతకాలంలో రక్తనాళాలు కొంచెం పోతాయి, కంట్రాక్ట్ అవుతాయి. దాని వలన వెళ్ళి ప్రవహించేటువంటి రక్తం తక్కువగా ఉంటుంది. ఇప్పుడు తీసుకోండి, ఇప్పుడు రెస్పిరేటరీ పాసేజ్ అంటాం, గొంతు లేకపోతే లోపల ఊపిరితిత్తులు, వీటికి దానికి రక్త ప్రసరణ తక్కువైపోయి ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో ఇలాంటి వైరస్ వల్ల వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అదే కాకుండా ఇప్పుడు వేసవి మిగతా యాక్టివిటీ ఉన్న టైంలో తీసుకున్నట్టయితే వ్యక్తుల్లో ఉండేటువంటి ఈ ఇమ్యూనిటీ మనం ఏదైతే ఇందాక చెప్పుకున్నామో ఈ శీతకాలంలో తక్కువ ఉందట. సరిగదా ఈ టైంలోనే పూజలు పండగలు చాలా ఎక్కువ వస్తాయి.
అన్నీ ఉంటాయి సార్ మళ్ళీ.
క్రిస్మస్ ఇంకా రేపట్లో వస్తూనే ఉంది, ఆ తర్వాత సంక్రాంతి.
అవును. సంక్రాంతి.
కాబట్టి జనసమ్మర్దం ఎక్కువగా ఉండే చోట్లో దొంగలాగా దాగి ఈ కోవిడ్ కొడుతుంది.
<chuckles>
అంటే దానికి ఆ నాలెడ్జ్ వచ్చేసింది. ఇంకా ఈ డిసెంబర్లోనే మనం భారతదేశం మీద మళ్ళీ ఆక్రమణ చేద్దాం, అక్కడ అందరూ కూడా కొంచెం ఈజీగా తీసుకుంటారు.
ఓకే.
ఎంతవరకు అంటే ఇప్పుడు కోవిడ్ గురించి కర్ణాటకలో స్కూల్స్లో ఒక అడ్వైజరీ ఇచ్చారు. ఏమిటి, స్కూల్స్లో పిల్లలు మాస్కులు వేసుకోవడం మంచిది. పిల్లలకు మళ్ళీ ఎంత ఇబ్బంది అండి.
పిల్లలకు. నిజంగా సార్.
ఎవరైనా కానీ స్కూల్కి వెళ్ళిన తర్వాత కానీ ఏదైనా ఇబ్బంది వచ్చి జ్వరం లాగా అనిపిస్తే అక్కడే ఐసోలేషన్ చేయాలి, వాళ్ళ తల్లిదండ్రులకి ఇన్ఫార్మ్ చేయాలి. అసలు ఇబ్బంది ఏదో జ్వరం లాగా ఉండి బాగలేదు, దగ్గు జలుబు ఉంటే పిల్లల్ని స్కూల్కి రానివ్వకండి. 60 సంవత్సరాల నుంచి పైబడిన వాళ్ళందరూ కూడా మాస్కులు ధరించాలి. ఎవరికైతే అవయవ మార్పిడి జరిగింది, ఇందా ముందు చెప్పినటువంటి షుగరు బీపీ వాళ్ళందరూ కూడా తప్పకుండా ధరించాలి. ఈయన ఆల్రెడీ ఒక అడ్వైజరీ వచ్చింది. ఇప్పుడు మన సౌత్ ఇండియాలోనే ఇన్ని రాష్ట్రాలు, గోవాలో కేసు వచ్చింది అనుకున్నాం, మహారాష్ట్రలో వచ్చింది.
అవును.
అంటే ఏమిటి, ఇంక ఇది వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంది.
ఉంది.
ఈ కోవిడ్ వ్యాప్తి చెందడానికి కూడా ఏమిటంటే ఒక లివింగ్ కణం, ఒక కణం ఏదైతే ఉందో మనిషి తాలూకా కణంలో ఉండేటువంటి జెనెటిక్ మెటీరియల్ మీద ఇది తయారవడానికి, ఉత్పత్తి అవ్వడానికి కేంద్రం అది. అది తయారవడానికి కొంచెం టైం పడుతుంది.
అదే.
ఏదో తొందరపడింది అనుకోండి, తొందర తొందరగా ఇది ఉత్పత్తి చేయాలంటే అక్కడ తయారీ కొంచెం లోపం అవుతుంది.
కరెక్టే.
దానివల్ల వచ్చేవే వేరియంట్స్. అదృష్టవశాత్తు ఈ వేరియంట్స్ ఏంటంటే అంత ప్రమాదకరమైనవి కావు.
దానికంత సీరియస్ అవుద్దంటారు.
కాదు. ఇప్పుడు డెల్టా వేరియంట్ మనం సెకండ్ వేవ్లో అది మర్చిపోవాల్సిన ఘట్టం కాదు.
ఓకే.
అది ఎంత ప్రమాదం దాంతో చూసుకుంటే దాని తాలూకా ఇవి మనవరాలు నెక్స్ట్ జనరేషన్ వచ్చేసరికి అంతా వీక్ అయిపోతున్నాయి.
అవును. ఓకే.
కాబట్టి డెఫినెట్గా డెల్టా వేవ్ సెకండ్ వేవ్ ఏదైతే వచ్చేదో అంత ప్రమాదం అయితే కానే కాదు. ఇప్పుడు ఓమైక్రాన్ వచ్చింది, థర్డ్ వేవ్ అనుకున్నాం, వేవ్ అనే అనుకున్నాం, అన్ని మరణాలు జరగలేదే, అంత ప్రమాదం జరగలేదే, హాస్పిటల్ అడ్మిషన్ కూడా అన్ని జరగలేదే, అడ్మిషన్ అయినా కానీ తొందరగా వెళ్ళిపోయారే.
థర్డ్ జరగలేదు. అవును.
కాబట్టి ఆ వేరియంట్ తాలూకా తీవ్రత అనేది రోజు రోజుకు నెమ్మది నెమ్మది తగ్గుతూ ఉంది. దీనికి తోడు మనం ఎన్నిసార్లు చెప్పుకున్న ఒక సంతోషమైన పరిణామం ఏంటంటే భారతీయుల్లో 221 కోట్లు వ్యాక్సిన్ అందింది.
సార్, అలాగే ఇప్పుడు ఎలాగో వ్యాక్సిన్ మాట వచ్చింది కాబట్టి ఎవరికైతే వ్యాక్సిన్స్ తీసుకున్నారో చాలా మంది ఏంటి అంటే తర్వాత తర్వాత వాళ్ళకి కొన్ని కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేశారు. మరి ఆ వ్యాక్సిన్స్ ఇప్పుడు ఈ వేరియంట్కి పని చేస్తాయా సార్?
దీనికి ఆన్సర్ అయితే ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్బంధంగా చెప్పారు, WHO.
Okay. Okay.
ప్రస్తుతం అమలులో అందుబాటులో ఉన్నటువంటి వ్యాక్సిన్లు ఈ వేరియంట్ మీద బ్రహ్మాండంగా పనిచేస్తాయి, కొత్త వ్యాక్సిన్ ఏది అవసరం లేదు.
Okay.
రెండో మాట మీరు ఏదైతే అన్నారో వ్యాక్సిన్ వేసుకున్నారు, అయితే కొంతమందిలో ఇందాక చెప్పుకున్న ఆ గ్రూపు ఏదైతే వాళ్ళకి ఇబ్బంది వచ్చేదానికి ఆస్కారం ఉందో వాళ్ళలో ఇమ్యూనిటీ కొంచెం తగ్గిందేమో అన్నది.
ఏజ్ ఎక్కువ. అవును.
ఎందుకంటే ప్రతిసారి కూడా ఈ గ్రూప్ మీద అటాక్ మొదలవుతుంది.
అవును సార్, నిజంగానే.
ఇప్పుడు కోవిడ్ ఫస్ట్ కేసు ఎవరో ఒక 79 సంవత్సరాల వృద్ధురాల్లో వచ్చింది కేరళలో, లక్కీగా ఆమె రికవర్ అయిపోయింది. కానీ అక్కడ జరిగిన 4-5 మరణాలు, కర్ణాటకలో జరిగిన మరణాలు అన్నీ కూడా కోవిడ్ వల్ల మెయిన్గా కాకుండా ఆల్రెడీ వాళ్ళకి ఏదైతే ఇబ్బందులు ఉందో, షుగరు, బీపీ, లేకపోతే అవయవ మార్పులు, ఏదైనా మందుల మీద వాడుతున్నారు, ఊబకాయం, ఆల్కహాల్ తీసుకోవడం, ఇలాంటి ఉన్న వాళ్ళలో వచ్చినటువంటి కారణాలు,
ఓకే. అంటే వాళ్ళ పర్సనల్ రీజన్స్ లైక్ డయాబెటీస్ కానీ, బీపీస్ కానీ, లేదన్నా సర్జరీస్ అయ్యి ఉంటే ఆ రీజన్స్ వల్ల అయ్యి ఉండొచ్చు.
రీజన్స్ వల్ల. అవును అవును.
ఓకే.
సో అది విశ్లేషణ.
ఓకే.
కాబట్టి కోవిడ్ ఇది ఏదైతే ఉందో వేరియంట్ అన్నది ఇబ్బందిది, ఇందులో ఏమాత్రం కూడా అనుమానం లేదు. సడన్గా మాస్కులు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు ఉదయం నాడు పేపర్లో డైరెక్టర్ మెడికల్ సర్వీసెస్ గారు ఇచ్చారు, అందరూ కూడా మాస్క్ మ్యాండేటరీ అని.
మాస్కులు పెట్టు.
ఇవన్నీ నిన్నటి వరకు మనం అనుకోలే. అయితే ఇన్ని కేసులు వస్తాయని తెలంగాణలో ఎక్కడ అనుకున్నాం? అంటే ఏమిటి, ఈ వేరియంట్ నాకున్న ఏదైతే నా పరిజ్ఞానం ప్రకారం చాలా తొందరగా వ్యాప్తి చెందుతుంది, ఇన్ఫెక్షన్ కూడా తొందరగా వస్తుంది, ఇన్వేజివ్ కాదు, అంటే ప్రమాదం లేదు.
ఓకే.
సో అది తేడా. ఎక్కువ మందికి ఇన్ఫెక్ట్ అవ్వ కాబట్టి నేను మాస్క్ కూడా పెట్టుకోను తిరుగుతానంటే కాదు. అలాగైతే 3-4 రోజులు మీరు ఇబ్బందితో దగ్గు, జలుబు, ముక్కు పడిశం, తలనొప్పి వీటితోనే బాధపడతారు, భరించాల్సి ఉంటుంది. అదృష్టవశాత్తు ప్రమాదం లేదు. మరి 4 రోజులు మీరు మీ ఆఫీస్ కాను ఎక్కడికో డ్యూటీకి వెళ్ళలేకపోతే మరి మ్యాన్ డేస్ ఎంత లాస్ అవుతుంది?
ఆఫీస్లో?
కరెక్ట్.
ప్రతిసారి నేను ఇంతకుముందు చెప్పినట్టుగానే ఏదో వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నది ఎలా చేయలేరు ఎవరు కూడా.
ఎలా చేయలేరు సార్.
కాబట్టి మాస్క్ అన్నది ఏదైతే ముందు కోవిడ్ వచ్చినప్పుడు ఒక మాట ఉండేది, చాలా చక్కటి మాట, కోవిడ్ అప్రోప్రియేట్ బిహేవియర్. అంటే ఏమిటి? కోవిడ్కి సంబంధించినటువంటి ఆలోచన సరళి, థింకింగ్ ప్రాసెస్. మాస్క్ ధరించడం, సామాజిక దూరం కానీ, చేతులు కడుక్కోవడం కానీ, ఎదురు వాళ్ళకు దగ్గు జలుబు ఉంటే వాళ్ళకు కూడా మాస్క్ మీరు ఫ్రీగా ఇవ్వండి, మీరైతే తప్పకుండా వేసుకోండి. ఇవి ఉండడం వల్ల ఇది బ్యారియర్ నర్సింగ్.
అవును.
అంటే ఏమిటి? మాస్క్ ఉండడం వల్ల కోవిడ్ రాదా అంటే చాలా తక్కువ శాతం రావడానికి అవకాశం. ఇప్పుడు వ్యాక్సిన్ అంత గొప్ప కవచం కాకపోయినా డెఫినెట్గా మాస్క్ కూడా అసలు ఎంతమంది డెల్టా వేరియంట్ వేవ్ సెకండ్ వేవ్లో కూడా ఎవరెవరైతే కోవిడ్ రాకుండా ఉండేటువంటి అదృష్టవంతులు ఎవరు? ఎక్కువ మంది ఏ రోజు కూడా మాస్క్ తీయకుండా కష్టమైనా కానీ ఈ ముక్కు మీద ఇది అయిపోయి ఓసిపోయి N95 పెట్టుకుంటే చాలా నొప్పి అయిపోతుందని చెప్పి గాలి తీసుకోవడం ప్రాబ్లం అవుతుంది ఎలా అనుకున్నా కూడా భరించిన వాళ్ళకి నిజానికి రాలేదు వ్యాక్సిన్.
చాలా నొప్పి ఉంటుంది.
సరే సరే. కాబట్టి మాస్క్ అన్నది చాలా తప్పనిసరి. ఈ పండగలు పబ్బాలు వస్తున్నాయి, ఇవన్నీ కూడా మాటకి ఈరోజు వైకుంఠ ఏకాదశి, రేపు నాడు క్రిస్మస్, ఎల్లుండి, ఇవన్నీ మంచి పరిణామాలే. కానీ ఏంటంటే ఆ టైంలో ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. పర్టికులర్గా 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఇలాంటి జనసమ్మర్దం ఉండేటువంటి ప్రదేశాల్లో సాధ్యమైనంత తక్కువ వెళ్ళడమే తప్పనిసరి పరిస్థితుల్లో తప్ప మంచిది అని నా అభిప్రాయం.
సో సార్ అలాగే ఇప్పుడు అంటే ఇన్ని వేరియంట్స్ చూసాం కాబట్టి మన బాడీకి ఒకటి ఫిక్స్ అయిపోయింది, దగ్గు వచ్చినా జలుబు అనిపించినా లేదా మనకి మాస్క్ పెట్టేసుకోవాలి, కొంచెం దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేయాలని మైండ్లో ఫిక్స్ అయిపోయింది సార్. ఇంకోటి ఏంటి అంటే ఇమ్యూన్ సిస్టమ్ అనగానే సార్ ఇప్పుడు ఇమ్యూనిటీ బూస్టర్స్ అని చెప్పేసి చాలా కంపెనీస్ చాలా మందిని ఫూల్స్ చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు బయటకు వస్తున్నారు సార్. సో మాస్కుల పరంగా అండ్ అలాగే ఇమ్యూనిటీ సిస్టమ్ పరంగా అండ్ ఈ కాఫ్ ఎలాంటి సిమ్టమ్స్ ఉంటే డాక్టర్ దగ్గరకు వచ్చి కన్సల్ట్ అవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది సార్?
లక్షణాలు అయితే చాలా క్లియర్ అండి. లక్షణాలు అంటే మళ్ళీ చెప్తున్నా, జలుబు, దగ్గు, 4 రోజుల నుంచి జ్వరం తగ్గలేదు. ఇప్పుడు నెలోఫేర్లో ఇద్దరు చిన్నపిల్లలకు వచ్చిందట, 4 రోజుల నుంచి జ్వరం వచ్చింది, దగ్గు వచ్చింది, తగ్గలేదు. మరి అది కోవిడ్ టెస్ట్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
ఏదైతే దగ్గు, జలుబు, ముక్కు పట్టేసినట్టు ఉండడం కానీ, గొంతు కొంచెం బొంగురు అయిపోవడం కానీ, తలనొప్పి కానీ ఈ సీజన్లో కాబట్టి ఉన్నట్టయితే మామూలుగా ఏదో దగ్గు జలుబు అని తీసి పడేయకుండా వీళ్ళందరికీ కూడా RT-PCR test చేయాల్సినటువంటి అవసరం 100% ఉంది.
కొంచెం ఓకే.
ఇందులో ఎంతమందికి పాజిటివ్ వస్తారు, నెగిటివ్ అన్నది కాదు. ఆ కుటుంబంలో తీసుకోండి, ఒకరు పాజిటివ్ వచ్చింది, మిగతా 4 మంది 5 మంది నుంచి వీరు ఐసోలేషన్ ఉండాలి కదా, అంటే వాళ్ళకి రాకుండా ఉండాలి.
రాకుండా కరెక్ట్ సార్.
కాబట్టి వీరికి వచ్చిందా లేదా అన్నది దానికి ఆర్గ్యుమెంట్కి లేకపోతే తర్కానికి చోటు లేకుండా ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు ఫస్ట్ ఏమిటంటే డాక్టర్ని సంప్రదించాలి. ఈ ఇమ్యూనిటీ బూస్టర్స్ ఏవైతే ఉన్నాయో అప్పుడు కూడా చాలా హడావుడి చేశారు.
అవును సార్.
ఏది చికెన్ తినడం నుంచి, కోడిగుడ్డ తినడం నుంచి, లేకపోతే డ్రై ఫ్రూట్స్ అవన్నీ కొంత దాంట్లో ఉపయోగం కూడా లేకపోలేదు. మెయిన్గా ఏమిటంటే అప్పటికి ఇప్పటికి తేడా అన్నది ఇమ్యూనిటీ అన్నది వ్యాక్సిన్ ద్వారా చాలా వచ్చింది. ఒక పెద్ద ప్రమాదమైన రెండో వేవ్ నుంచి మనం బయటపడ్డాం. ఆ వైరస్ వల్ల కూడా ఏదైతే అప్పుడు వైరీమియా అన్నారు, అంటే వాతావరణంలో ఉన్న వైరస్ వల్ల కూడా వైరీమియా వచ్చి బయటకు పడిపోయిన వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఒక ఇమ్యూనిటీ కొంత డెవలప్ అయింది. సో స్వయం సిద్ధంగా భగవంతుడు ఇచ్చినటువంటి ఇమ్యూనిటీ ఆరోగ్యవంతులు ఎవరైతే 60 సంవత్సరాల లోపల వాళ్ళు ఉంది. ఈ కారణాల దృష్ట్యా ఇప్పుడున్న పరిస్థితి అంత ప్రమాదకరమైంది, గగ్గోలు పడిపోవాల్సిన అవసరం అయితే కాదు. కానీ జాగ్రత్తలు తీసుకోవడం అయితే చాలా చాలా అవసరం.
Thank you sir, thank you so much.
నమస్కారం.
సో చూసారు కదా, అంటే ఎన్ని వేరియంట్స్ చూసిన బాడీ కాబట్టి మనకి ఏదైనా సిమ్టమ్ కనిపిస్తే చాలామంది చలికాలము అని చెప్పేసి చలికాలంలో ఇలాంటివన్నీ కామన్ కదా అని డాక్టర్స్ దగ్గరకు వెళ్ళడానికి వెనకాడుతూ ఉంటారు. సో ఇన్ కేస్ మీకు ఏమైనా సిమ్టమ్, ఫీవర్ కానివ్వండి, కోల్డ్ కాఫ్ ఏది కనిపించినా కూడా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బెటర్ ఒకసారి టెస్ట్ చేయించుకుంటే మనకి ఉందా లేదా, వేరే వాళ్ళకి అది వెళ్ళకుండా మనం కాపాడిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా ప్రికాషన్స్ అయితే తీసుకోండి. ఇది వాళ్ళటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తుండండి క్యూబ్ టీవీ.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty 9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. ఫెర్టీ 9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.